నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాన్ హడావుడి తగ్గింది. ఇప్పుడు ఎక్కడైతే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉందో ఆ నష్టపోయిన ప్రాంతాల్లో నష్టపరిహారాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వం అధికారుల్ని రంగంలో దించింది. పంట నష్టం ఎంత, ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఎంతమంది, ఇల్లు పడిపోయిన వాళ్ళు ఎంతమంది, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎంతమంది, కొన్ని పశువులు కొన్ని ప్రాణాలు కోల్పోయాయి, వారికి నష్టపరిహారం ఎంత చెల్లించాలి, వీటి మీద ప్రస్తుతం ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించింది. మరి మోంతో తుఫాన్ సమయంలో ముఖ్యమంత్రి గారు జిల్లాల పర్యటన చేయడానికి కుదరలేదు కాబట్టి ఏరియల్ సర్వే ద్వారా ఏం జరిగిందో చాలా స్పష్టంగా తెలుసుకోగలిగారు కొన్ని జిల్లాల్లో. మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఆ పరిసర ప్రాంతాల్లో నష్టపోయిన పంట పొలాల్ని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు పరిశీలించారు. అక్కడ అధికారుల్ని, జిల్లా యంత్రాంగాన్ని అడిగి తెలుసుకున్నారు. ఎన్ని ఎకరాలు లాస్ అయ్యాయి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, మరి ఈ లాస్ పోడ్చాలంటే ప్రభుత్వానికి ఏ మేరకు ఖర్చు అవుతుంది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అనేక సంక్షేమ పథకాలపైన లక్షల కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. కానీ రైతులను కూడా ఆదుకోవాలి, ఇది ప్రభుత్వం బాధ్యత అని కూడా పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. కాబట్టి అవనిగడ్డ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు మరి ఆ జిల్లాలో చాలా పెద్ద ఎత్తున, అంటే బందర్కి సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు మొన్న మోంతో తుఫాన్ కూడా ఆ ఏరియాలో ప్రభావం ఉందన్నారు. కాబట్టి మరి చాలా వరి పంటలు కుప్ప కూలాయంటే వరి పంటలను వాలిపోయి ఉన్నాయి. చేతికి వచ్చిన పంట నోటి దాకా రాపోయేసరికి రైతాంగంలో ఉన్న ఆవేదన అంతా ఇంత కాదు. మరి చాలా వందల వేల ఎకరాల్లో ఈ పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో రైతులను ఆదుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారి డిమాండు. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆ దిశగా అడుగులు వేసి ముఖ్యమంత్రి గారితో ఒప్పించి రైతాంగానికి ఎక్కడైతే మోంతో తుఫాన్ వల్ల నష్టపోయారో రైతులకి న్యాయం చేయాలి. వారికి ఎకరానికి వారికి ఖర్చు పెట్టిన దానికంటే వారికి దగ్గరగా ఇబ్బంది లేకుండా ఉండేలా కూడా వారికి సహకారం, ఆర్థిక సహాయం అందించాలని కూడా రైతులు కోరుతున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఓ పక్క ఉప ముఖ్యమంత్రి గారు పర్యటన చేస్తున్నారు. మరి ఆ పర్యటన ప్రాంతాల్లో స్థానికంగా ఉన్న రైతులు కూడా పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నారు, మాకు న్యాయం చేయండి, మరి ఒక నెల రోజుల్లో కోతలు కోస్తాం, మరి ఇప్పుడు పంట నీళ్ళల్లో పూర్తిగా నీళ్ళలో మునిగి ఉంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మా భవిష్యత్తు ఏంటి, వ్యవసాయ పరిస్థితులు ఏంటి, మరి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వేడుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేస్తానన్నారు. అది జరుగుతుందా లేదా? ఈ మోంతో తుఫాన్ వల్ల నష్టపోయిన బాధితులకి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కొక్కరికి 1000 రూపాయలు అంటే కుటుంబానికి 3000, బాధితుడికి 1000 రూపాయలు చొప్పున ఇప్పటికే 25 కేజీలు బియ్యం, కందిపప్పు, 2 రకాల కూరగాయలు అవన్నీ కూడా ప్రభుత్వం అన్ని ప్రాంతాలు ఎక్కడైతే ఈ తుఫాన్ వల్ల నష్టపోయి ఇబ్బందులు పడ్డారో ఆ బాధితులందరూ కూడా అన్ని జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, కలెక్టర్లు, ఎమ్మెల్యేలు కలిసి డిస్ట్రిబ్యూషన్ చేశారు. మరి ఇప్పుడు రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వస్తుందో చూడాలి మరి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.